రోబోకి ఎమోషన్స్ ఉంటే ఎలా ఉంటాయో శంకర్ రోబో మూవీలో మనం ఇప్పటికే చూసేశాం. ఐశ్వర్యరాయ్ని ప్రేమించి చివరికి తనను తయారు చేసిన బాస్కే చుక్కలు చూపిస్తుంది చిట్టి రోబో. ఇప్పుడు సౌత్ కొరియాలోనూ ఓ రోబో ఎమోషన్లో ఎవరూ ఊహించని విధంగా ఆత్మహత్య చేసుకుంది. పని ఒత్తిడి పెరిగి ఆ రోబో సూసైడ్ చేసుకుందని తెలుస్తోంది. దక్షిణ కొరియాలోని గూమి సిటీ కౌన్సిల్ ఈ విషయాన్ని ప్రకటించింది. జూన్ 26వ తేదీన అడ్మినిస్ట్రేటివ్గా పనిచేస్తున్న సైబోర్గ్ రోబో సూసైడ్ చేసుకుందని వెల్లడించింది. 6.5 అడుగుల ఎత్తున్న మెట్ల మీద నుంచి దూకినట్టు తెలిపింది. అలా దూకే ముందు అది కాసేపు గుండ్రంగా తిరిగిందని, గందరగోళంగా కనిపించిందని అధికారులు వెల్లడించారు. గతేడాది ఆగస్టులో ఈ రోబోని రిక్రూట్ చేసుకున్నారు. అయితే సైబోర్గ్ రోబో ఎందుకు ఈ పని చేసిందని ఆరా తీయడం మొదలుపెట్టారు. అప్పుడే ఈ రోబో డిప్రెషన్లోకి వెళ్ళినట్టు తెలిసింది. చెల్లాచెదురైన ఆ రోబో ముక్కల్ని సేకరించి వాటిని అనలైజ్ చేసేందుకు పంపించారు. కాలిఫోర్నియాకు చెందిన బేర్ రోబోటిక్స్ అనే సంస్థ ఈ రోబోని తయారు చేసింది. సిటీ కౌన్సిల్ ఆఫీసర్గా ఈ రోబోని ఎంపిక చేశారు. ఈ రోబో ప్రతిరోజు ఎంతో పనిచేసేది. డాక్యుమెంట్ డెలివరీలతో పాటు సిటీని ప్రమోట్ చేసేది అని అధికారులు తెలిపారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు విరామం లేకుండా పనిచేసేదట ఈ రోబో. సౌత్ కొరియా రోబో టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో చాలా ముందుంది. ప్రపంచంలోనే ఎక్కడా లేని స్థాయిలో ఇక్కడ రోబోలున్నాయి. దక్షిణ కొరియాలో 10 మంది ఉద్యోగులకు ఒక రోబో చొప్పున అందుబాటులో ఉన్నట్టు ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ రోబోటిక్స్ వెల్లడించింది. అయితే ఒక రోబో పని ఒత్తిడి తట్టుకోలేక సూసైడ్ చేసుకుందన్న ప్రకటన ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది.